Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందన్న కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ నందక భూవరం అనేది కూడా మీరు ఆర్డర్ పెట్టుకునే ముందు ఎవరన్నా వాడింటి కనుక్కొని రిజల్ట్ బాగుంటే మాత్రమే కొనండి, మీకు డౌట్గా కొనకుండా. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Sixty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one forty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One sixty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Thirty rupees to fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలికింది. Hundred rupees to one fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు నూట అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. One sixty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.